తెలంగాణేనా? మీ పేరు? కేసీఆర్ పాలన నచ్చిందా, కేటీఆర్ పాలన, రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి నచ్చిందా? ఫ్రీ బస్ పెట్టాడనా?
తిరుపతి మొగలకు పెట్టలేరు, ఆడలకు పెట్టిండు.
మొగోళ్ళకి పెట్టలేదు కదా.
ఆడలకు పెట్టిండు.
ఆ సో ఫ్రీ బస్ పెట్టినందుకు కే రేవంత్ రెడ్డి అంటే ఇష్టమా?
కాంగ్రెస్ అంటే మాకు ఇష్టం అమ్మ.
జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఫ్రీ బస్సు అబ్బాయిలకు పెట్టిందా అమ్మాయిలకు పెట్టిందా సరే అవన్నీ పక్కకు పెడితే కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, సో రేవంత్ రెడ్డి అంటే ఇష్టం అని చెప్తున్నారు.
మరి ఈ తెలంగాణ వచ్చిన కాడ నుండి మాకు ఒక ఇల్లు కట్టలేదు. మాకు ఒక మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు లేనోళ్ళకు, ఏమి ఇచ్చలేడమ్మా మాకు.
బాగా కొవ్వొచ్చేసిందిరా. ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుద్దిలే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇల్లు కట్టిస్తాడు అని మీరు అనుకుంటున్నారు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఆయన దయ మా కట్టిస్తాడని మాకు నమ్మకం.
సో రేవంత్ రెడ్డి ఇల్లు కట్టినా కట్టకపోయినా మాకైతే కట్టిస్తాడు అన్న నమ్మకంతోనైతే ఉన్నారు ప్రజలు. ఏంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలు. మీరు
మేము కూడా గట్టిగా అమ్మా.
మీరు కూడా రేవంత్ రెడ్డినేనా?
ఆ రేవంత్ రెడ్డి మేము పేదలం, ఇగో ఇట్లా పట్టుకొని అడక తింటాము.
మేము పేదలమమ్మా, మాకు ఒక ఇల్లు కట్టియలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, మీకు ఇల్లు కట్టిస్తా డబుల్ డబుల్ బెడ్రూమ్ అన్నాడు. అన్ని ఇక్కడ సిటీలో ఇచ్చింది కానీ పల్లెటూరులో మాకు ఇవ్వలేరు. మాది మహబూబ్ నగర్ అవతల.
ఇక్కడ సీట్లు బాగానే ఇచ్చిన, మాకే వెళ్ళలేదు పల్లెటూరులో.
ఈ రోడ్డు మీద ఎందుకు పడ్డాము ఇల్లు ఇస్తే
అవునా?
ఈ రోడ్డు మీద ఎందుకు బతుకుతున్నాము మేము?
మీది ఎక్కడమ్మా?
అదే
మీ
మాది మహబూబ్ నగర్ అవతల సార్ పని చేయలేక వచ్చినామమ్మా.
పని వచ్చినాం.
అవునా? ఏం పని చేస్తారమ్మా మీరు?
మేము మాల్ పనే చేస్తా ఉంటా.
ఓకే.
దొంగలు డబ్బులు గుంజుకున్నా కూడా ఈ పోలీసు వాళ్ళు ఒక్కరు పట్టించుకుంటలేరు.
అవునా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినా కూడా ఏం తీసుకోరు.
అవునా?
దాని కూడా ఈ రోడ్డు మీద పండుకుంటున్నామమ్మా. మా పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేస్తాం? ఈ రేవంత్ రెడ్డి న్యాయం చేస్తాడని నమ్ముకుంటున్నాం మేము.
మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారంతే.
సరే, మరి ఆల్రెడీ రేవంత్ రెడ్డి వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా, ఇప్పటికే ఇప్పటికి ఏమన్నా న్యాయం చేశాడా?
చాలా నెలలు అయితే ఉంది, చేయలేదు.
చేసేటలా చేస్తున్నాడు ఆయన కూడా అనుభవం కావాలి కదా, ఎట్లా చేసేది ఎట్లా లేదు అప్పుడే తెలియదు కదా ఏదైనా.
అవునా?
రెండు పది సంవత్సరాలు వచ్చింది కానీ మా పల్లెటూరు దిక్కు ఏ సహకారం చేయలేడు, ఒక వాటర్ తప్ప.
అయితే
ఒక వాటర్ సప్లై తప్ప.
మాకు ఇల్లు ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అమ్మ ఊళ్ళో మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఒక్కరికి ఏ సాయం చేయలేదమ్మా.
ఇక్కడ సాయం ఇప్పుడు బాగా చేసినామమ్మా.
ఇక్కడ సిటీలో చేసిండు కానీ మా
ఇప్పుడు చేసిండు కానీ ఇక్కడ సంగారెడ్డి చేయలేదు.
అవునా? ఓన్లీ హైదరాబాద్ మీదనే ఫోకస్ పెట్టారా కేసీఆర్ గారు?
ఇక్కడే పెట్టాడు. మా పల్లెటూరు దిక్కు పెట్టలే, మహబూబ్నగర్ నుండి ఇక్కడే పెట్టాడు. అవతల పల్లెటూరు ఎక్కడ సావాలి, కులాలు మతాలన్నీ ఏర్పాటు చేసిండు. ఏదైనా ఇప్పుడు ఒక గ్రామం నుండి మాకు అన్ని వస్తాయి, ఆ గ్రామంలో కూడా ఏర్పాటు చేసిండు. ఏది రాకుండా మేము ఇల్లు కట్టుకోవాలన్నా కూడా అట్లా చేసే పద్ధతి కాదు. కాంగ్రెస్ వస్తే కలిసి మంచిగా ఉండేటోళ్ళం మేము ఫస్ట్లో.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఆ ఊరు నుండి ఏ సరుకులు తేనా మా ఊరికి ముడుతుండే, అట్లా అయింది.
అవునా? సరే, thank you. ఒక్కొక్కరు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు, ఒక్కొక్కరి స్టోరీ ఒక్కొక్క డిఫరెంట్ వేలో ఉంది.
పార్కు వాడు వాళ్ళు వాళ్ళు అంతా కన్సర్ట్ ఒకటే.
పార్కింగ్ వాడు గుంజుకున్నాడా ఫోన్స్?
ఫోన్స్ ఆయన అక్కడ గుర్తించిండు, బ్యాగ్ కూడా దొంగతనం అయింది. నా ఆధార్ కార్డు ఉందమ్మా, అన్నిటికీ అన్ని ఉన్నాయి. మేము ఊరు పోదామంటే మాకు ఈ రోడ్ల మీద ఇవ్వకుండా మేము దొంగతనం చేసలేము, మాకేం అవసరం అంటున్నారు. మీరు బాలనగర్ నుండి దొంగలకు తెప్పించి ఏం చేయాలన్నట్లే డ్యూటీ చేస్తున్నారు మీరు. మరి మా మా వస్తువు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం కదా.
సో మీకు న్యాయం జరగలేదమ్మా?
ఎవరు పట్టించుకుంటలేరమ్మా. ఈ పోలీసు వాళ్ళు ముందర కొడితే కూడా ఏమనంటలేరు.
ఇప్పుడు పోలీసు మిమ్మల్ని కొట్టినా గానీ అడిగేటోళ్ళు ఎవరు లేరా?
అడగారు అడగారు పోలీసు వాళ్ళది వాళ్ళది అందరి కలిసి ఒకటే.
పోలీసులు ఎవరు అడగరు.
నా ఒక తాళి పట్టిపోయింది, రెండు ఫోన్లు, మళ్ళీ జా రెండు బ్యాగులు పోయినాయి.
వీళ్ళు ఎందుకు అనుకున్నారు ఇల్లు ఇడతపెట్టంటే లేవు, పండుకున్నాం.
అవన్నీ వచ్చే వారకి ఈడ సచ్చిన పర్వాలేదు కానీ ఈయన కానీ మావన్నీ రావాలి. అవన్నీ ఒక్కొక్క
అట్లా అట్లా చేసినా గానీ ఇంకా న్యాయం జరగలేదా?
అడిగినా పది సార్లు కాలు మోసినా నేను గుండె జబ్బు ఉంది, నా బుక్ పారేది అన్ని తీసుకోరి, నేను పోయి గోళీలు తెచ్చుకుంటా, నా బతుకులా ఉన్నా, నా పిల్లలు ఉన్నారు అని అడుకున్నా. అడుకుంటే ఒక్కరు న్యాయం చేస్తలేరు.
అవునా?
అందరు లంచం తిన్న కొడుకులే వీళ్ళు.
సో ఇప్పుడు ఉన్న వాళ్ళకు ఒకలాగా న్యాయం, లేని వాళ్ళకు ఒకలాగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు అన్న విషయం కూడా అర్థం కావట్లేదు. అంటే ఒక పేద వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ఏదైనా న్యాయం జరిగితే మేబీ వాళ్ళ కోసం అడగడానికి ఎవరు లేరని కావచ్చు, కొంతమంది పట్టించుకోవట్లేదు. టు బి ఫ్రాంక్, యా వాళ్ళకు కూడా
ఏం చేస్తారు మా ఆతులు పిలుస్తారు అన్నట్లు ఉంది వాళ్ళకు.
తన ఆవేదన చూడండి ఎన్నిసార్లు చెప్పుకుంటుంది, తన మనీ పోయిందంట, తనకి ఏదో సంథింగ్ ప్రాబ్లం.
మా పిల్లలు ఊర్లో ఉన్నారు,
చెప్పండి.
ఊర్లో పిల్లలు ఉన్నారు. ఆస్తులు వచ్చిన పోలేం మేము.
ఏడు
ఏడవకుండా చెప్పు.
ఏడవకుండా చెప్పమ్మా. ఏడో
కాదు, ఆస్తులు ఆస్తులు పిల్లలు వచ్చిన ముఖం చూడాలి.
ఉమ్,
ఆ రోజు బ్యాగ్ దొంగతనం చేసిండ్రు, పుస్తకాలు దొంగతనం చేసిండ్రు, మా ఆయన ఫోన్లు రెండు దొంగతనం చేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని కావాలనే దొంగతనం చేస్తున్నారమ్మా. ఈడ నలభై ఏళ్ళు మేము ఎలక్షన్ పోతామంటే నలభై ఏళ్ళు కూడా గుంజుకున్నారు, రోడ్డు మీద పండబెట్టిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు అయితే పోలీసులు అయితే మాకు తెలియదు ఎక్కడ సావురు మీరు.
కాదమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది కదా, అంటే ఆ,
ఇప్పుడు వచ్చినమ్మా, వచ్చినా ఇప్పుడు కొత్తలో ఎవరు తెలియరు కదా.
ఉమ్,
ఇవన్నీ లంచం తినుకొని పేదలకు ఇంత ఏడిపితే మీరు నా ఇది న్యాయమేనా చెప్పండి?
ఉమ్, న్యాయం కాదు.
నా కన్నా బిడ్డలు ఊర్లో ఏడుస్తున్నారు. నేనే ఆయన నేను ఇక్కడ రోడ్డు మీద పడ్డాము. ఆ పిల్లలు సచ్చింతే లేదు, మేము సచ్చింతే లేదు. గుండె జబ్బు ఉంది నాకు. ఆ బుక్క బుక్కి నేను గోళీలు తెచ్చుకుంటా మేము దగ్గర పోయి అన్న మాది రైతు పక్కన మరికేలు, అక్కడ మాది నా నారాయణపేట జిల్లా.
ఉమ్, ఓకే అమ్మా.
అంత పరిస్థితుల్లో ఉన్నా పోలీసులు ఏమంటారు, మా చెల్లెలు మీరు మీరు కొట్టుకొని సావురి అంటారు. వాళ్ళకడైతే మేము తీసినాము, ఏం చేసుకుంటారు, కేసు పెట్టుకుంటారా, మీడియాలో పిలుచుకుంటారా, పిలుస్తారు పోరి అని వాళ్ళు బెదరబడి బెదరబడి ఎంతమందితోనే బెదరుకోవాలమ్మా మేము.
ఉమ్. సో ఏదేమైనప్పటికీ మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు అందరికీ ఒకేలాగా న్యాయం జరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఉన్న వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేసి, లేని వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేసి, ఆ లేకపోతే ఎవరైనా దొంగతనం చేసి వాళ్ళు లంచం ఇస్తే వాళ్ళకు, సో ఇవన్నీ వేస్ట్. ఎందుకంటే అందరినీ ఈక్వల్ గా చూడాలి. అందుకే కదా ఒక ప్రభుత్వము, పోలీసులు వీళ్ళందరూ ఉన్నది. యా, నేనైతే కొంచెమైనా మారాలి అని అయితే అనుకుంటున్నా.